Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రభాస్ రామలక్ష్మి ప్రశాంత్ పెళ్ళి సీక్రెట్గా గుడిలో జరుగుతుంది అని ప్రశాంత్ ద్వారా తెలుసుకొని ఊరంతా ఈ విషయాన్ని ప్రచారం చేస్తాడు కదా. కావాలనే రఘురామ్ గారి పరువు తీయాలని రామలక్ష్మికి సీక్రెట్గా గుడిలో పెళ్లి చేస్తున్నారనే విషయాన్ని ఊరంతా చెప్పేస్తాడు. ఇంకా ఊర్లో వాళ్ళందరూ రఘురామ్ గారి దగ్గరికి వచ్చి, మీరు ఏ విషయంలో ఇబ్బంది పడి మాకు చెప్పలేదో తెలియదయ్యా, కానీ మీ ఇంట్లో పెళ్ళంటే మా ఇంట్లో పెళ్ళిలాగా మేము అంగరంగ వైభవంగా అందరం కలిసి పెళ్లిని జరిపిస్తామని చెప్పి ఇంకా అలా వాళ్ళకి తోచిన సహాయం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. రఘురామ్ గారు ఏం చెప్పాలో అర్థం కాక పాపం అలా తల వంచుకొని ఇంటి లోపలికి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఆద్య చలపతిరావుకి కరెంట్ షాక్ ఇచ్చి నిజం బయట పెట్టించాలని వాళ్ళ నాన్న ఎక్కడున్నాడో తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ అదే టైంలో చారు కిషోర్ని తీసుకొని వేరే హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. చూడు, మా నాన్నని చంపుకోవాలనుకుంటున్నావా? చంపుకో, నాకు నేను తప్ప ఇంకెవ్వరూ ఎక్కువ కాదు. మా నాన్న నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, కానీ ఇప్పుడు మీ నాన్న ఎక్కడున్నాడనేది మా నాన్నకు కూడా తెలీదు. ఎందుకంటే నేను హాస్పిటల్ మార్చేశా. ఇప్పటికైనా నన్ను శ్రీనుబావని ఒకటి చెయ్యి, అప్పుడు మీ నాన్న సేఫ్గా ఉంటాడు. లేకపోతే మీ నాన్నని ఇప్పుడే చంపేస్తాని బెదిరించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చారు. అమ్మా, అది ఎందుకలా నిందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నువ్వే విన్నావు కదా, అది హాస్పిటల్ మార్చేసిందంట. నాకు ఇప్పుడు నిజంగా మీ నాన్న ఎక్కడున్నాడో తెలియదమ్మా, నన్ను వదిలేమ్మా వదిలే అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటారు చలపతిరావు. పాపం చేసేదేమీ లేక ఇంకా చలపతిరావుని వదిలేస్తుంది ఆద్య. ఇది ఇలా ఉండగా శౌర్య చాలా కోపంగా ప్రశాంత్ దగ్గరికి వచ్చి ప్రశాంత్ని ఆ చెంప ఈ చెంప ఫడేల్ ఫడేలని కొడుతూ ఉంటాడు. రేయ్, ఎందుకురా, ఎందుకు రామలక్ష్మి నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు అనే విషయాన్ని ఊరంతా ప్రచారం చేశావు? అలా చేయడం నీకు తప్ప ఇంకెవ్వరికీ అవసరం లేదు. నిజం చెప్పు, ఎందుకు ఇలా చేసావురా అని చెప్పి, ఎందుకు అందరికీ తెలిసేలా చేసావురా అని చెప్పి ఇంకా టప్ప టప్ప అని కొడుతూ ఉంటాడనమాట శౌర్య. నేను అందరికీ చెప్పలేదురా, కేవలం నా ఫ్రెండ్ ప్రభాస్కి మాత్రమే చెప్పాను. వాడు ఊర్లో చెప్తే నేనేం చేయను అని అంటాడు ప్రశాంత్. రేయ్, వాడికైనా ఎందుకు చెప్పావురా అని అడుగుతారు ప్రశాంత్ వాళ్ళ అమ్మ. ఏముంది మమ్మీ, ఏదో క్యాజువల్గా చెప్పాను అని అంటాడు ప్రశాంత్. రేయ్, నువ్వు క్యాజువల్గా చెప్పడం వల్ల అవతల రఘురామ్ గారి పరువు పోయిందిరా వెదవా అని ఇంకా ప్రశాంత్ వాళ్ళ నాన్న ప్రశాంత్ని తిడుతూ ఉంటాడు. ప్రశాంత్ అలా ఇంకా సైలెంట్గా తల వంచుకొని నించుంటాడు. రేయ్, నీకు రామలక్ష్మిని నిజంగా పెళ్లి చేసుకోవాలని లేదా? ఉంటే నోరు మూసుకొని పెళ్ళయ్యేంతవరకు సైలెంట్గా ఉండు, లేకపోతే మీ పెళ్లి జరగదురా అని అంటాడు శౌర్య.
సరేరా, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, నాకు అర్థమైంది అని అంటాడు ప్రశాంత్. ఛీ, ఊరంతా తెలిసిపోయాక ఇంకా నీకు అర్థమవడం ఏంట్రా అని అక్కడి నుండి వెళ్ళిపోతారు శౌర్య. ఇది ఇలా ఉండగా ఆద్య ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఆద్య అలా ఇంకా రామలక్ష్మిని తలుచుకుంటూ లైక్ రామలక్ష్మి పెళ్లి జరుగుతుందని, ఇటువైపేమో కిషోర్ గురించి ఇంకా అలా ఆలోచిస్తూ నాన్నని ఎలా కాపాడుకోవాలి, నాన్న ఎక్కడ ఉన్నాడనేది ఎలా తెలుసుకోవాలి అని పాపం చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట ఆద్య. లేదు, ఇలా ఎమోషనల్గా ఉంటే వర్కౌట్ అవ్వదు, ఇప్పుడు ఏం చేయాలి అని ఏం ప్లాన్ వేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది ఆద్య. అప్పుడే కరెక్ట్గా శ్రీను ఆద్య దగ్గరికి వస్తాడు. ఆద్య అని పిలుస్తాడు. ఇంకా శ్రీను వైపు చూస్తూ ఉంటుంది ఆద్య. ఎందుకు ఆద్య, ఎందుకు ఈ మధ్య నాతో మాట్లాడటం లేదు? ఒంటరిగా ఎక్కడికో వెళ్తున్నావు వస్తున్నావు, నాకు చెప్తే నేనే తీసుకువెళ్తాను కదా అని అంటాడు శ్రీను. నీకు పెళ్ళైపోయింది శ్రీను, ఒకప్పటిలా మనం కలిసి బయటికి వెళ్ళడం కుదరదు అని అంటుంది ఆద్య. పెళ్ళి పెళ్ళి, అది నేను నచ్చి చేసుకోలేదు, తనంటే నాకు ఇష్టం లేదు, అలాంటప్పుడు అది పెళ్ళి ఎలా అవుతుంది అని అంటాడు శ్రీను. మనం అడవిలో బతకటం లేదు శ్రీను, సమాజంలో బ్రతుకుతున్నాం. ఒక్కసారి ఒక మగవాడు ఆడపిల్ల మెడలో తాళి కడితే తను తన భార్యే అవుతుంది. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, తను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ సమాజం దృష్టిలో మీ ఇద్దరికీ పెళ్ళైపోయినట్లే. మీ బంధాన్ని ఇంకా ఎవరు విడతీయలేరు శ్రీను, విడతీయలేరు అని అంటుంది ఆద్య. ఆద్య, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, నేను తన్ని నా భార్యగా ఊహించుకోలేను అని అంటాడు శ్రీను. చూడు శ్రీను, నువ్వు ఊహించుకుంటావో ఊహించుకోవో నాకు అవసరం లేదు, కానీ ఇప్పుడు నన్ను మాత్రం ఈ విషయాలు మళ్ళీ మళ్ళీ తీసుకువచ్చి నా మనసుని బాధ పెట్టద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆద్య. ఆద్య దగ్గరికి చారు వచ్చి, ఏంటి మా బావ ఇష్టం లేదు అంటున్నాడా? అయినా నువ్వు చేయక తప్పదు, నన్ను మా బావని కలిపితే నేను ప్రశాంతంగా ఉంటాను, మీ నాన్న ఎక్కడున్నాడో మీకు చెప్పేస్తాను అని అలా వెళ్ళిపోతుంది ఇంకా చారు. ఇంకప్పుడే ఒక ఐడియా వస్తుందనమాట ఆద్యకి. ఇంకా వెంటనే అలా ఆలోచిస్తూ ఉంటుంది ఆద్య. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, ప్రశాంత్ నా పెళ్లి జరగకూడదు, నాన్నగారు నా గురించి పశ్చాత్తాప పడకూడదు, నా పెళ్లి జరగకుండా ఉంటేనే నాన్నగారికి నిజం తెలుస్తుంది, ప్రశాంత్ తప్పు చేశాడని, ఆ రోజు నా జీవితం నాశనం చేయాలనుకుంది ప్రశాంత్ అని తెలిసేలా ఎలా చేయాలి, అయినా ఎవ్వరూ చెప్పని విషయం ఎలా ఊరిలో వాళ్ళకి తెలిసింది, ఊర్లో వాళ్ళు ఎవరు చెప్తే నమ్మారు అని ఆలోచిస్తూ అలా ఇంకా బయటికి వెళ్తుంది రామలక్ష్మి. అప్పుడే ఇంకా రామలక్ష్మికి ఒక ఇద్దరు ఆంటీస్ అయితే ఎదురవుతారు. ఏంటి పెళ్లి కూతురమ్మా, మీరు పెళ్లి కూతురు అవుతున్నారని మీ నాన్నగారు చెప్పకపోయినా మేమే తెలుసుకుని వచ్చాం. మీరు పెళ్లి చేసుకొని వెళ్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా అలా ఆంటీస్ అయితే మాట్లాడుతూ ఉంటారు రామలక్ష్మితో. పిన్ని, నాకు మీరు ఒక విషయం చెప్తారా అని అంటుంది రామలక్ష్మి. ఏంటమ్మా అని అడుగుతారు వాళ్ళిద్దరూ. పిన్ని, మీకు నా పెళ్ళని ఎవరు చెప్పారు అని అడుగుతుంది రామలక్ష్మి. ఎవరంటావేంటమ్మా, మన ఊర్లో ప్రభాస్ ఉన్నాడు కదా, వాడే వాడే అందరికీ చెప్పాడు, అప్పుడే నేను విన్నాను అని అంటుంది. ఇంకా ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. అంటే ఈ విషయాన్ని చెప్పింది ప్రభాస్ అన్నమాట. అంటే ఖచ్చితంగా ఆ ప్రభాస్ దగ్గరే నా వీడియో కూడా ఉండే ఉంటుంది. ప్రశాంత్ తప్పు చేశాడని ప్రభాస్ దగ్గరే ఉండి ఉంటుంది. ఎందుకంటే ప్రశాంత్కి ఊర్లో పెళ్లి జరుగుతుందని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చెప్తే తనకే నష్టం కాబట్టి. ఇటువైపు మన ఇంట్లో వాళ్ళు చెప్పే అవకాశం లేదు. ఈ ప్రభాస్ పని కట్టుకొని మరీ నా పెళ్ళి అని అందరితో చెప్పాడు అంటే ఖచ్చితంగా నాన్నగారి పరువు తీయాలని ఇదంతా చేస్తున్నాడు. ఎలా అయినా ఆ ప్రభాస్ దగ్గరికి వెళ్ళి వీడియో ఉందేమో చూడాలి అని అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట రామలక్ష్మి. అదే ఆలోచనతో ఇంటికి వస్తుంది రామలక్ష్మి. ఇటువైపు ఆద్య ఏమో డల్గా ఉంటుంది. ఆద్య, ఏమైంది అని అడుగుతుంది రామలక్ష్మి. ఏం లేదు రామా, నువ్వేంటి బయట నుండి వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది ఆద్య. ఆద్య, నాకు ఒక విషయం తెలిసింది. అసలు నా పెళ్ళి అని అందరికీ ప్రచారం చేసింది ఆ ప్రభాస్ అంట అని అంటుంది రామలక్ష్మి. ఆ ప్రభాస్ కావాలని నాన్నగారి పరువు తీయడానికే ఇదంతా చేస్తున్నారు ఆద్య అని అంటుంది రామలక్ష్మి. ఒక్కసారిగా ఇంకా ఆద్య షాక్ అయిపోతుంది. అంటే దీనంతటికీ కారణం ఆ ప్రభాస్ అన్నమాట అని అంటుంది. అవును ఆద్య, ఖచ్చితంగా నా నమ్మకం నిజమైతే వాడి దగ్గర వీడియో ఉండే ఉంటుంది. ఆ వీడియోని ఎలా అయినా మనం సంపాదించాలి అని అంటుంది రామలక్ష్మి. కరెక్టే రామా, కానీ వాడి చాలా డేంజర్. వాడి ఇంటికి ఒక్కసారి మనం వెళ్ళామంటే తిరిగి రావడం చాలా కష్టం. అయినా కొంతమందికి మన బలం మాత్రమే కాదు తెలివితేటలు కూడా ఉపయోగించాలి అని అంటుంది ఆద్య. అంటే అని అంటుంది రామలక్ష్మి. నేను చెప్తాను కదా రామా, కానీ నువ్వు మాత్రం ఏమీ తెలియనట్లే ఉండు, నీ పెళ్ళికి రెడీ అవ్వు అని అంటుంది ఆద్య. ఆద్య, ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అంటుంది రామలక్ష్మి. నాకు తెలుసు ఇష్టం లేదని. రామా, నేను చెప్పేది విను. నేను చెప్పినట్లు చేస్తే ఖచ్చితంగా ఆ ప్రభాస్ వాడంతట వాడే వీడియో బయట పెట్టేలా చేస్తాను అని చెప్పి ఇంకా ఆద్య చెప్తుంది రామలక్ష్మికి ఒక ప్లాన్. రామలక్ష్మి ఆ ప్లాన్ అంతా వింటుంది. సరే ఆద్య, నువ్వు చెప్తుంటే నాకు చాలా నమ్మకంగా అనిపిస్తుంది అని అంటుంది రామలక్ష్మి.
వావ్ సూపర్ ఆద్య అని అలా ఇంకా క్లాప్స్ కొడుతూ ముందుకి వస్తాడు శ్రీను. ఒక్కసారిగా రామలక్ష్మి ఆద్య షాక్ అయిపోతారు. నాకు తెలియకుండా ఇవన్నీ మీరు చెయ్యాలనుకుంటున్నారా అని అడుగుతారు శ్రీను. అది కాదు బావా, ఇప్పుడు ఆద్య చెప్పినట్లు అని అంటుంది రామలక్ష్మి. నాకు మ్యాటర్ మొత్తం అర్థమైంది రామలక్ష్మి, ఇష్టం లేని పెళ్లి చేసుకొని నువ్వు జీవితాంతం కష్టపడుతూ ఉండడం మంచిది కాదు. అది మాత్రమే కాదు, నేను అనుభవించిన బాధ నువ్వు అనుభవించడం నాకు ఇష్టం లేదు. నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని, నువ్వు ఎప్పుడు అబద్ధం చెప్పవని నాకు తెలుసు రామలక్ష్మి. కాబట్టి ఈ విషయంలో నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను అని అంటాడు శ్రీను. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా రామలక్ష్మిని పెళ్లి కూతురు చేసే ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటాయి. రామలక్ష్మిని గుడికి తీసుకువెళ్ళి పెళ్లి చేయాలని ఇంకా అలా రెడీ చేస్తూ ఉంటుంది. ఇటువైపు రామలక్ష్మిని జానకి చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ రామలక్ష్మి మాత్రం అలా ఇంకా సైలెంట్గా ఉంటుంది. రామ, సాక్ష్యాలు దొరికాయా అని అడుగుతుంది. అమ్మా, నువ్వేమీ బాధపడద్దు, సాక్ష్యాలు వాటంతటా అవే వస్తాయి, నాకు నమ్మకం ఉంది, నేనైతే ఏమీ బాధపడటం లేదు అని ఇంకా హ్యాపీగా ఉంటుందన్నమాట రామలక్ష్మి. నీ నమ్మకం చూస్తుంటే, నీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే నాకు అదే అనిపిస్తుందమ్మా అని ఇంకా జానకి అయితే హ్యాపీగా రెడీ చేసి తీసుకువెళ్తుంది రామలక్ష్మిని. అలా ఇంకా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు రఘురామ్. చూడు, ఇక్కడ నువ్వు ఎలా ఉన్నావన్నది కన్సిడర్ కాదు, ఇక్కడ నువ్వు ఎలా ఉన్నావన్నది ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ఇది నీ పుట్టినిల్లు కాబట్టి నువ్వు అల్లరి చేసినా, ఏ తప్పు చేసినా, ఏ ఒప్పు చేసినా భరించడానికి నీ కన్న తల్లిదండ్రులుగా మేమిక్కడ ఉంటున్నాం. కానీ నువ్వు రేపు వెళ్ళబోయేది అత్తారిల్లు. అక్కడ నీకు ఏదైనా జరగచ్చు, నీకు అవమానాలు ఎదురవ్వచ్చు, లేకపోతే నిన్ను వాళ్ళు బాగా చూసుకోవచ్చు, వాళ్ళు కొన్ని పనులు చెప్పచ్చు. ఎప్పుడూ వాళ్ళకి ఎదురు చెప్పకూడదు, అర్థమవుతుందా? పెద్దవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం. అత్తా మావయ్యలు అంటే అమ్మా నాన్నలు లాంటి వారు. ఈ ఒక్క విషయాన్ని మదిలో పెట్టుకో. మళ్ళీ పెళ్ళయ్యాక ఏదైనా తప్పు చేస్తే అది నీ ఒక్కదానికే కాదు, కుటుంబం మొత్తం పరువుకి సంబంధించిన విషయం. అక్కడ నువ్వు తప్పు చేస్తే ఇక్కడ నేను తప్పు చేసినట్టు, అక్కడ నువ్వు ఏదైనా పని చేస్తే ఇక్కడ నేను తలదించుకోవాల్సి వస్తుంది. నా పరువు కాపాడాలి అని నువ్వు అనుకుంటే మనస్ఫూర్తిగా ప్రశాంత్ని భర్తగా స్వీకరించి ప్రశాంత్తో జీవితాంతం ప్రశాంతంగా ఉండు అని అంటారు రఘురామ్. నేను సంతోషంగా ఉండడమే కదా నాన్న మీరు కోరుకునేది అని అంటుంది రామలక్ష్మి.
శివరాం టైం అవుతుంది, రా వెళ్దాం అని పాపం ఇంకేం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతారనమాట. అలా రఘురాం, నాన్న ఇప్పుడు మీరు కోపంగా ఉన్నారు, కానీ నిజం కొద్ది గంటల్లో తెలియబోతుంది. ఆ నిజం తెలిస్తే మీరే సంతోషపడతారు నాన్న. ఇలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేయలేదు కాబట్టి సంతోషంగా ఉంది అని మీరే ఆ ప్రశాంత్ని చంపేస్తారు అని మనసులో అనుకొని ఇంకా అలా గుడికి బయలుదేరుతుందనమాట. ఇటువైపు రామలక్ష్మి అండ్ రామలక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా ఇంకా ఆద్య అండ్ శ్రీను మాత్రం వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రశాంత్ ఫోన్ చేసినట్లు ఫోన్ చేసి, హలో రేయ్ పెళ్ళికి వస్తున్నావా అని అడుగుతారు. రేయ్ నేనెందుకురా మీ పెళ్ళికి అని అడుగుతాడు ప్రభాస్. అదేంట్రా ఇంత చేసిన నువ్వు పెళ్ళికి రాకపోతే ఎలా, ఖచ్చితంగా రావాల్సిందే అని ఇంకా మిమిక్ చేసి లైక్ మిమిక్రీ చేసి అలా ఇంకా ప్రశాంత్ ఫోన్ చేసినట్టు ఫోన్ చేస్తారనమాట. వీడేంటి పెళ్ళికి పిలుస్తున్నాడు అని అనుకుంటాడు ప్రభాస్. పక్కనే ఉన్న ప్రభాస్ ఫ్రెండ్, రేయ్ వెళ్ళడమే మంచిదిరా, ఎందుకంటే అక్కడ ఏదైనా ఎక్కువ తక్కువ జరిగిందనుకో అప్పుడు నీ దగ్గర ఉన్న వీడియోని చూపించి ఆ ప్రశాంత్ గాడికి బక్రాన్ చేయొచ్చు, మనం వెళ్ళడమే కరెక్ట్ అని అంటాడు ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్. అంతే అంటావా, రా వెళ్దాం అని ఇంకా ప్రభాస్ అండ్ తన ఫ్రెండ్ అయితే పెళ్ళికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా ఇంకా ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్న కూడా గుడికి వస్తారు. అలా ఇంకా ప్రశాంత్ అయితే పెళ్లి కొడుకులా రెడీ అవుతాడు. కానీ ఇటువైపు శౌర్య మాత్రం పాపం పెళ్లికి వెళ్లకుండా అలా ఇంకా దూరంగా ఒక చెరువు దగ్గరికి వెళ్ళి కూర్చొని రామలక్ష్మిని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇటువైపు శౌర్య, ఇటువైపు ఏమో ప్రశాంత్. అమ్మయ్యా నా పెళ్ళి జరిగిపోతుంది, పెళ్ళయ్యాక ప్రశాంతంగా ఉంటాను, ఆ ప్రభాస్ గాడే నన్ను టార్చర్ పెడుతున్నాడు, ముందు వాడి పని చూడాలి అని మనసులో అనుకుంటాడు ప్రశాంత్. ఇంకా ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్ కూడా అలా పెళ్ళికి వస్తారు. వీడేంటి పిలవకపోయినా పెళ్ళికి వచ్చాడు, ఛీ అని మనసులో అనుకుంటాడు ప్రశాంత్. ఇంకా అలా అందరూ పెళ్ళికి వస్తారు. ఇటువైపు ఇంకా పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంటారు, లైక్ పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇంకా అలా పెళ్లి కూతుర్ని పిలిపించండి అని చెప్పి ఇంకా అలా ప్రశాంత్ పక్కన కూర్చుంటుంది రామలక్ష్మి. ఇంకా అప్పుడే ప్రభాస్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే ప్రభాస్ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో ఏంటి అమ్మకి యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడే వస్తున్నాను అని పరుగు పరుగున బయలుదేరతాడనమాట ప్రభాస్. ఇంకా అక్కడికి వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా ప్రభాస్ని వెనకాల నుండి ముసుగు వేసేసి ఇంకా అక్కడి నుండి కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతారు ఆద్య అండ్ శ్రీను. వెంటనే ఇంకా ప్రభాస్ కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ ఆద్య శ్రీను కనబడతారు. ప్రభాస్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మీరేంటి ఇక్కడ అని అడుగుతాడు. రేయ్ నీకు నిజం తెలుసని మాకు తెలుసు, ప్రశాంత్ రామలక్ష్మి జీవితం నాశనం చెయ్యాలనుకున్నాడని నాకు తెలుసు, ఆ వీడియో నీ దగ్గరే ఉందన్న సంగతి కూడా నాకు తెలుసు.
వీడియో ఇవ్వు, వదిలేస్తా అని అంటాడు శ్రీను. ఏ వీడియో? నా దగ్గర ఏ వీడియో లేదు అని అంటాడు ఇంకా ప్రభాస్. ప్రభాస్ని ఆ చెంప ఈ చెంప పడేల్ పడేలని కొడతాడు శ్రీను. ఇస్తావా, నా చేతిలో చస్తావా, ఇవ్వు ఇవ్వు అని గట్టిగా ఇంకా అరుస్తూ ఉంటాడు శ్రీను. నువ్వు ఒకవేళ వీడియో ఇవ్వకపోతే నిజంగా మీ అమ్మకి యాక్సిడెంటే అవుతుంది, చూస్తావా అని ఇంకా ఆద్య అయితే ఫోన్లో వీడియో చూపిస్తుంది. ఇంకా వాళ్ళ అమ్మని కూడా కిడ్నాప్ చేసి ఉంచుతారనమాట. రే ప్రభాస్ అని చెప్పి వాళ్ళ అమ్మ పిలుస్తూ ఉంటుంది. అమ్మ నీకేం కాకూడదమ్మా అని అంటాడు ప్రభాస్. మీ అమ్మ అక్కడ సేఫ్గా ఉండాలంటే నువ్వు నిజాన్ని బయట పెట్టాలి, వీడియో ఇవ్వు అని అడుగుతుంది ఆద్య. ఇస్తాను, వీడియో ఇస్తాను అని ఇంకా వీడియోనైతే తీసుకువచ్చి ఫోన్లో అయితే ఇస్తుందనమాట. ఇంకా ఇస్తాడు ప్రభాస్. ఇంకా అలా ఫోన్లో వీడియో చూసి ఆ ప్రశాంత్ అలా ఉండడం అదంతా చూసి చాలా అసహ్యం వేస్తుంది ఆద్యకి అండ్ శ్రీనుకి. కేవలం వీడియోనే కాదు, ప్రత్యక్ష సాక్ష్యం కూడా ఉండాలి రా అని ఇంకా ఈడ్చుకు వెళ్ళి అలా పెళ్లి మండపంలో పడేస్తారు ప్రభాస్ని. పెదనాన్న అని పరిగెత్తుకుంటూ వచ్చి ఆద్య అయితే రఘురామ్కి వీడియో చూపిస్తుంది. పెదనాన్న తను చెప్పింది నిజమే, మనకి రామలక్ష్మి నిజమే చెప్పింది, ప్రశాంత్ మంచివాడు కాదు పెదనాన్న, కావాలంటే ఈ వీడియో చూడండి అని ఇంకా తన జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంది రామలక్ష్మి జీవితాన్ని ప్రశాంత్ అనే వీడియోని చూపిస్తే ఒక్కసారిగా రఘురామ్ అయితే షాక్ అయిపోతారు. మావయ్య కేవలం వీడియోనే కాదు, వీడు కూడా చెప్తాడు వినండి. చెప్పరా, నిజం చెప్పవు అని అడుగుతాడనమాట. ఇంకా శ్రీను అవును అవును సార్, ప్రశాంతే మాకు చెప్పి ఈ వీడియోని తీయించాడు అని నిజమంతా చెప్తాడు ప్రభాస్. ఒక్కసారిగా ఇంకా కోపంతో రగిలిపోతూ ప్రశాంత్ వైపు చూస్తూ ఉంటారు రఘురామ్. ఇంకా ప్రశాంత్ మావయ్య అది అని అంటాడు. వెంటనే ప్రశాంత్ చెంపపై ఒక్కటి కొడతాడనమాట. ఇంకా అలా రఘురామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్. నా కూతురి జీవితాన్ని అన్యాయం చేయాలనుకుంటావా? ఇంకొకసారి నా కూతురి పేరు తలవడానికి కూడా వీల్లేదు అని చెప్పి ఇంకా గట్టిగా అరిచి అలా కాలర్ పట్టుకొని రఘురామ్ అయితే అలా ఇంకా ప్రశాంత్ని బయటికి గెంటేస్తాడు. ప్రశాంత్ కోపంతో రఘురామ్ వైపు చూస్తూ అవమానంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.